Hi guys, welcome to my channel General Knowledge athlete Vandu. Today వీడియోలో 2024 సంవత్సరానికి గాను నోబెల్ బహుమతులు గ్రహీతలు గెలుచుకున్న వారి లిస్ట్ అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి 2024 నోబెల్ శాంతి బహుమతి ఎవరు గెలుచుకున్నారు? Options: Volodymyr Zelensky, Greta Thunberg, Narges Mohammadi, Alexei Navalny. Your timer starts now. The correct answer Narges Mohammadi. ఇరాన్కు చెందిన మానవ హక్కుల కార్యకర్త నర్గెస్ మొహమ్మది 2024 నోబెల్ శాంతి బహుమతిని గెలుచుకున్నారు. ఆమె ఇరాన్లో మహిళలపై జరుగుతున్న అణచివేతని నిరసిస్తూ మానవ హక్కుల కోసం చేసిన పోరాటానికి ఈ గౌరవం లభించింది. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి 2024 బుకర్ ప్రైజ్ ఎవరు గెలుచుకున్నారు? Answers: Eleanor Catton, Paul Lynch, Salman Rushdie, Bernardine Evaristo. And your timer starts now. The correct answer Paul Lynch. Paul Lynch తన నవల ప్రోఫెట్ సాంగ్ కోసం 2024 బుకర్ ప్రైజ్ను గెలుచుకున్నారు. ఈ నవలలలో సామాజిక పతనం మరియు వ్యతిరేకత వంటి అంశాలను ప్రతిబింబిస్తూ ఒక శక్తివంతమైన కథనాన్ని మనందరికైతే అందించారు. నెక్స్ట్ థర్డ్ వన్, 2024 భారతరత్న అవార్డు ఎవరు పొందారు? ఆప్షన్స్: రతన్ టాటా, ఎంఎస్ ధోని, ఉషా ఉతప్, పైవేవి కాదు. Your timer starts now. The correct answer is Ratan Tata. భారత ప్రముఖ పారిశ్రామికవేత్త మరియు దాత రతన్ టాటా 2024లో భారతరత్నను అందుకున్నారు. భారతదేశ అభివృద్ధికి మరియు సామాజిక సేవకు ఆయన చేసిన ముఖ్యమైన కృషిని గుర్తించడానికి ఈ గౌరవాన్ని అయితే అతనికి అందించారు. Fourth one, 2024 Laureus World Team of Year ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్స్: అర్జెంటీనా ఫుట్బాల్ జట్టు, Manchester City football club, French rugby జట్టు, భారత క్రికెట్ జట్టు. And your timer starts now.
The correct answer is Manchester City Football Club. ఈ మాంచెస్టర్ సిటీ ఫుట్బాల్ క్లబ్ ఈ గౌరవాన్ని గెలుచుకుంది. 2024లో వీరు ప్రీమియర్ లీగ్, ఎఫ్ఏ కప్ మరియు ఛాంపియన్స్ లీగ్ విజేతలుగా కూడా నిలిచారు. The next fifth one, 2024 ప్రపంచ ఆహార బహుమతి ఎవరు పొందారు? Options: Cynthia Rosenzweig, Felicia Wu, Ratnalal, Anil Verma. And your timer starts now. The correct answer is Felicia Wu. ఆహార భద్రత మరియు ఆహార సురక్షిత రంగంలో ఫెలిషియా వు చేసిన పరిశోధనల కోసం 2024 ప్రపంచ ఆహార బహుమతిని పొందారు. ముఖ్యంగా ఆహార సంబంధిత టాక్సిన్ల ప్రభావాన్ని తగ్గించడంలో ఆమె కృషి ప్రశంసనీయమైంది. దీనికి గాను ఆవిడికి ఆహార బహుమతిని అయితే ఇచ్చారు. Next sixth one, 2024 Abel Prize గణిత శాస్త్రంలో ఎవరు గెలుచుకున్నారు? Jean Pierre Serre, Ingrid Daubechies, Karen Uhlenbeck, John H Conway. ఈ ఆప్షన్స్ అయితే పేర్లు చాలా కొత్తగా ఉన్నాయి, సో పలకడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. సో ఇలాంటి వాటి కోసం మీరు బిట్ని అయితే చాలా ఎక్కువ టైమ్స్ అయితే ప్రాక్టీస్ చేయాలి. Your timer starts now. The correct answer is Ingrid Daubechies. Wavelet theory మరియు ఇమేజ్ కాంప్రెషన్ రంగాల్లో చేసిన పరిశోధనల కోసం ఇంగ్రిడ్ డౌబెకీస్ 2024 అబెల్ ప్రైజ్ను గెలుచుకున్నారు. నెక్స్ట్ సెవెంత్ వన్, 2024 శాంతి స్వరూప్ భట్నాగర్ పురస్కారం ఎవరు గెలుచుకున్నారు? Options: Doctor VK Saraswat, Doctor Gagandeep Kang, Doctor Suman Chakravarthy, Doctor Raghunath Mashelkar. Your timer starts now. The correct answer is Doctor Suman Chakravarthy. Fluid dynamics మరియు బయోమెడికల్ పరికరాల్లో దాని అన్వయాలపై చేసిన పరిశోధనల కోసం డాక్టర్ సుమన్ చక్రవర్తి ఈ పురస్కారాన్ని అందుకున్నారు. నెక్స్ట్ 2024 గాను మహాత్మా అవార్డు ఎవరికి వచ్చింది? మహాత్మా అవార్డు అనేది డాక్టర్ రామచంద్ర ఎన్ గల్లా అనే అతనికైతే వచ్చింది. అమర్ రాజా గ్రూప్ వ్యవస్థాపకుడు డాక్టర్ రామచంద్ర ఎన్ గల్లా జీవితకాల సాఫల్యానికి గౌరవనీయమైన మహాత్మా అవార్డుతో గుర్తింపు పొందారు. ఈ అవార్డు ప్రపంచాన్ని మరింత మెరుగైన ప్రదేశంగా మార్చేందుకు కృషి చేస్తున్న సామాజిక ప్రభావ నాయకులకు అందజేస్తారు. గతంలో రతన్ టాటా, అజీం ప్రేమ్జీ వంటి ప్రముఖులు ఈ అవార్డుకు ఎంపికయ్యారు.
నెక్స్ట్ నైన్త్ వన్ వచ్చేసి సైనిక శౌర్య పురస్కారాలు 2024 గాను 80 మంది సైనికులకైతే ఈ పురస్కారాన్ని అందజేశారు. 2024 గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి 80 మంది సైనికులకు గ్యాలంట్రీ అవార్డులను ప్రకటించారు. ఇందులో ఆరుగురికి కీర్తి చక్ర, 16 మందికి శౌర్య చక్ర, 53 మందికి సేవా పథకాలు అందజేశారు. And the last 10th one, అంతర్జాతీయ చలన చిత్రోత్సవం IFFI 2024, అందులో ఉత్తమ నటుడుగా ఎవరైతే ఎంపికయ్యారో క్లెమెంట్ ఫావో హోలీ కౌ. నెక్స్ట్ ఉత్తమ నటి వెస్టా మటులియెట్ మరియు ఎవా రూపాయికైతే టాక్సిక్ వీళ్ళైతే ఎంపికయ్యారు. ఇందులో ఉత్తమ దర్శకుడికి గాను బొగ్దాన్ మురేసాను, The New Year That Never Came. ప్రత్యేక జ్యూరీ అవార్డు అయితే లూయిస్ కోర్వోసియర్, ఉత్తమ నటి వెస్టా మటులియెట్ మరియు ఎవా రూపాయికైతే టాక్సిక్ వీళ్ళైతే ఎంపికయ్యారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ newly current affairs. So video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవుతుండండి daily. Please support my channel. Thank you.